Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు మన జ్ఞాపికాస్ కిచెన్లో పిల్లలకు ఎంతగానో నచ్చే టేస్టీ స్నాక్ రెసిపీ చిల్లీ బ్రెడ్ని ప్రిపేర్ చేస్తున్నాను. అన్నీ రెడీగా ఉంటే జస్ట్ 5 నుంచి 10 నిమిషాల్లోనే ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సాయంత్రం పూట క్విక్గా ప్రిపేర్ చేసుకొని తినడానికి ఎంతో బాగుంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. ముందుగా నేను దాదాపుగా 10 వరకు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఈ బ్రెడ్స్ అన్నిటినీ ఇక్కడ చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని బ్రెడ్లని కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి క్రిస్పీగా అయ్యి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోకుండా కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. పట్టుకుంటే కొంచెము క్రిస్పీగా ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బ్రెడ్ ముక్కల్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకొని అర ఇంచి సన్నగా తరిగిన అల్లం తరుగు, 4-5 సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయను మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి తరుగు, ఒక చిన్న క్యాప్సికమ్ తరుగు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక తగినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా సగం వరకు వేగితే సరిపోతుంది. మరీ మెత్తగా అయితే టేస్ట్ అంత బాగోదు, అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూను సోయా సాస్, 1 tea spoon chilli sauce, 2 స్పూన్లు టమాటా సాస్ని, అలాగే 1 స్పూను వెనిగర్ కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కారం, అర స్పూను మిరియాల పొడి కూడా వేస్తున్నాను. మీరు కారం తక్కువగా తినాలనుకుంటే కారము అలాగే మిరియాల పొడిని స్కిప్ చేసేయచ్చు. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసుకొని వేసుకోండి. స్పైసీగా తినే వాళ్ళకైతే కారం వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్లో ఒక చిన్న గ్లాసు వాటర్ కలుపుకొని ఆ మిక్స్చర్ని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాలో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే ఈ విధంగా ఒక నిమిషానికి దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మసాలా అంతా బ్రెడ్ ముక్కలకి బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచితే బ్రెడ్ మరీ మెత్తగా అయిపోయి అంత టేస్ట్ బాగోదు. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని, అలాగే మీకు ఇష్టమైతే కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం వేయట్లేదు. కొత్తిమీర వేసాక దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chilli bread రెడీ అయిపోతుంది. పిల్లలకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా సాయంత్రం పూట ఏదైనా వేడిగా తినాలనిపిస్తే బ్రెడ్స్తో ఇలా ఈజీగా స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.